Vishnu రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము ugadi rasi phalalu ఈరోజు తెలుసుకోబోతున్నాము. మేషరాశి వారికి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు అలాగే ఇరవై ఐదు ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనము తెలుసుకోబోతున్నాము ugadi rasi phalalu. దానికన్నా ముందు ఒక విషయం ఏంటంటే, మీకు మీ కుటుంబాలకి అంటే మీ ఫ్యామిలీకి నా తరపు నుంచెల శ్రీ విద్య ఉపాసన సిద్ధి కేంద్రం తరపు నుంచెల ఉగాది శుభాకాంక్షలు. దాంతోపాటు ఒక విషయం ఏంటంటే, మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక రాబోయే రోజుల్లో ఛానల్ లోపల చాలా డెవలప్మెంట్ అయితే కాబోతుంది. చాలా కొత్త కొత్త విషయాలు అయితే మనము జ్యోతిషానికి సంబంధించిన విషయాలు మనం ఎక్కువగా తెలుసుకోబోతున్నాము. ఇక రాశి ఫలాలు ఏవైతే ఉంటాయో మనం చూస్తూ ఉంటాము. పదిహేను రోజులకు ఒకసారి మనం రాశి ఫలాలు వింటూ ఉంటాం, చూస్తూ ఉంటాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉంటాయో ఇయర్లీ రాశి ఫలాలు యాక్చువల్లీ చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై నాలుగు గురించి మనము ఫస్ట్ జనవరికి తెలుసుకున్నాము. కానీ ఇప్పుడు ఉగాది కాబట్టి అందరూ పంచాంగ శ్రవణం చేసుకుంటారు. రాశి గురించి ఎలా ఉంది తెలుసుకోవడానికి చాలా మంది ప్రయత్నించుతుంటారు. అప్పుడు చెప్పిన విషయాలు కొందరికి గుర్తుండవు, కానీ ఇప్పుడు చెప్తే మళ్ళీ జ్ఞాపకం వస్తుంది కాబట్టి మళ్ళీ చెప్పడానికి నేను కూడా ప్రయత్నించుతున్నాను. ఎప్పుడు కూడా ఒక విషయం తెలుసుకోండి, మీ రాశి ఫలాలు ఎప్పుడు చూసుకునే ముందు దానికన్నా ముందు మీ యాక్చువల్లీ జాతకం ఏముంది అది తెలుసుకోండి. ఎందుకంటే రాశి ఫలాలు మారుతూ ఉంటాయండి. ఇప్పుడు నేను చెప్పిన విషయం ఇలా ఉంటుందని మీరు అనుకోకండి. గ్రహాల ప్లానెటరీ పొజిషన్ బట్టి రాశి ఫలాలు కూడా మారుతుంటూ ఉంటాయి. మీ జాతకంలో ఉన్న గ్రహస్థితి, గ్రహచారం అనే దశ అంతర్దశ ఏదైతే జరుగుతుందో దాని అనుసారంగా గోచర గ్రహ స్థితుల పరిణామం మీ లైఫ్ లోపల కలుగుతుంటుంటుంది. ఇప్పుడు నేను చెప్పబోయే విషయం లోపల హండ్రెడ్ పర్సెంట్ ఎవరు కూడా జరగదు. ఫిఫ్టీ ఫోర్టీ ఫైవ్ పర్సెంటేజ్ తప్పకుండా జరుగుద్ది. ఎందుకంటే మిగతా ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ మీ జాతకం పైన నిర్భరమై ఉంటుంది. మీ జాతకంలో గ్రహస్థితి, దశ, అంతర్దశ, గ్రహాల దగ్గర ఉన్న బలం అది ఎంత ఉందో అది చూసుకొని మీరు మొత్తం హండ్రెడ్ పర్సెంట్ ప్రిడిక్షన్ చేసుకోగలుగుతారు. యాక్చువల్లీ కనుక ఏంటంటే కొందరు ఏంటంటే ఉగాది రోజు ఇవేం లాభాదేయులు అంటే లాభాలు వ్యయాలు చెప్తుంటారు, మంచి విషయం కాదనట్లేదు. కానీ దానికి కూడా నా దగ్గర అంత ఇది లేదు, అంటే నేను దాన్ని కూడా అంత ఎక్కువ నమ్మను. అంటే నమ్మనని కాదు, నాకు అంత చెప్పబుద్ధి నచ్చదు. ఈ సంవత్సరం ఇంత లాభం ఉంది, ఇంత వ్యయం ఉంది అంటే అది ఒక మనకు ఒక రకంగా ఏంటంటే మనకు అది ఏదో అనిపిస్తుంటుంది. అరే ఇప్పుడు కొన్ని వాళ్ళు ఏంటంటే బాధ ఉన్నా కూడా అరే ఇలా అయింది ఏంటి ఒక ఫీలింగ్ కలుగుతుంటుంది. కాబట్టి నాకు అలాంటివి చెప్పడం నచ్చదు. కాబట్టి నా ఈ లాభం ఏం అస్సలు నేను చెప్పను. కాబట్టి మీరు ఏమనుకోకండి. ఇక రాశి ఫలాల్లో మనం ప్రవేశించుదాం. ఈ సంవత్సరం కనుక చూసుకున్నట్లయితే మేషరాశి వారికి ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ బాగుండబోతుంది. ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ బాగుండబోతుంది. నెక్స్ట్ ఇయర్ ఈ వన్ ఇయర్ ఏదైతే ఉందో ఈ వన్ ఇయర్ లోపలనే మీరు ఏం చేయాలనుకున్నా, ఏం మొదలు పెట్టాలనుకున్నా మొదలు పెట్టండి. అది ఏదైనా కావచ్చు, ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, సొంతంగా ఏదైనా చేయాలనుకున్నా కూడా ఈ లోపలనే చేయండి. పెళ్లి చేసుకోవాలనుకున్నా కూడా ట్వంటీ ఫైవ్ మార్చ్ లోపలనే చేసుకోండి. ట్వంటీ ఫైవ్ మార్చ్ లోపలనే చేసుకోండి. తర్వాత మీకు ఏలినాటి శని ప్రభావం మొదలవుతుంది. ఏలినాటి శని ప్రభావంలో పెళ్లి చేసుకోకూడదా అంటే అలా కాదు, నేను చెప్పే నేను చెప్పేది అలా ఉద్దేశం కాదు. అంటే పాయింట్ ఏంటంటే మంచి గడిలో చేసుకుంటే మంచిది. ఏలినాటి శని లోపల చేసుకుంటే ఏంటంటే కాస్త ప్రాబ్లమ్స్ ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇప్పుడు మీకు అనిపించవచ్చు పెళ్లి చేసుకుంటే ఏంటి, పెళ్లి చేసుకోకపోతే ఏంటి, అప్పుడు ప్రాబ్లమ్స్ జరగా ఏంటి. కాదండి, మీరు తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. అలా కాదు. యాక్చువల్లీ ప్రాబ్లం ఏంటంటే తెలుసుకోండి, ఎప్పుడైతే మన టైం బ్యాడ్ ఉంటుందో అప్పుడు మనం ఏదైతే వెతుకుతుంటామో అది మనకు అంత అనుకూలంగా కనిపించదు. మన కళ్ళ ముందు అప్పుడు బంగారం కనిపించకుండా అది మనం బంగారం అనుకోము. అలాంటి పరిస్థితి ఏంటది అంటే మన దృష్టికోణం అలా మారుతుంటది కాబట్టి మనకు అలా కనిపిస్తుంటది, తప్పు అది కూడా కాదు. కాబట్టి ఏలినాటి శని మొదలయ్యే లోపలనే పెళ్లి కావచ్చు, ఉద్యోగం కావచ్చు, వ్యవసాయం కావచ్చు, వ్యాపారం కావచ్చు, ఏదైనా కావచ్చు, చేసుకోవాలనుకున్నది తప్పకుండా చేసుకోండి. ఇంకో పాయింట్ ఏంటంటే ఈ పది అంటే ఈ సంవత్సరం లోపల ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ ఈ సమయం లోపల ఏంటంటే ప్రత్యేకంగా ఈ మేషరాశి వారికి ఒక లాటరీ తగిలే అవకాశం అయితే ప్రబలంగా ఉంది. లాటరీ అంటే మీరు అనుకోవచ్చు ఏదో మనకి జాక్పాట్ లాంటి ఏదో పెద్ద ధనవర్ష కలుగుద్దని, అలా కాదండి, అలా కూడా కాదు. ఎందుకంటే లాటరీ అంటే ఏంటంటే ఊహించలేనంత మీకు ఒక శుభం జరగబోతుంది, ఊహించలేనంత శుభం జరుగుద్ది. ఆ శుభం పెళ్లి వల్ల అయినా అవ్వచ్చు, సంతానం వల్ల అయినా అవ్వచ్చు, ఇల్లు కొనవచ్చు, లేకపోతే ఫ్యామిలీ లోపల ఏదైనా ఒక మంచి వ్యక్తి శుభకార్యం జరగవచ్చు, ఏదైనా కావచ్చు. అంటే ఒక గుట్ట పైకి ఎక్కిన తర్వాత వ్యక్తి సంతోషం ఎలా పడతారో అలా సంతోషం అయితే మీరు ఈ సంవత్సరం తప్పకుండా కాబోతున్నారు. ఇంకో పాయింట్ ఏంటంటే ఎవరైతే ప్రత్యేకంగా ప్రొఫెషనల్స్ ఉన్నారో, ప్రొఫెషనల్స్ ఎవరైతే ఉన్నారో మేషరాశి వారు, వాళ్ళ ఆరోగ్యం పరంగా అంత అనుకూలంగా లేదు. ప్రొఫెషనల్స్ ఎవరైనా కానివ్వండి, వాళ్ళ ఆరోగ్యం ఈ సంవత్సరం ప్రత్యేకంగా అంటే సెప్టెంబర్ టు డిసెంబర్ ఈ టైం ఏదైతే ఉందో ఆరోగ్యపరంగా ప్రొఫెషనల్స్కి అంత బాగా అయితే లేదు. ఆ టైంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. మరీ ముఖ్యంగా ఏంటంటే పక్క వాళ్ళ గొడవల లోపల అస్సలు వెళ్ళకూడదు.
పక్క వాళ్ళ గొడవల లోపల అస్సలు మీరు వెళ్ళకూడదు. ఎందుకంటే ఇయర్లీ ప్రిడిక్షన్స్ కాబట్టి మీకు చాలా పాయింట్ టు పాయింట్ చెప్పాలి, దాని ఎక్స్ప్రెషన్ ఎక్కువ ఇవ్వకూడదు. ఎందుకంటే మనం మరి మంత్లీ మంత్లీ రాశి ఫలాలు కూడా చూసుకుంటాం కాబట్టి పాయింట్ టు పాయింట్ చెప్పడానికి అయితే నేను ప్రయత్నిస్తున్నాను. అండ్ ఇంకో పాయింట్ ఏంటంటే ఎవరైతే విద్యార్థులు ఉన్నారో, విద్యార్థులు ఎవరైతే ఉన్నారో కెరియర్ లోపల చాలా గ్రోత్ అయితే తప్పకుండా కలగబోతుంది. కెరియర్ లోపల గ్రోత్ అయితే తప్పకుండా కాబోతుంది. ఇప్పుడు మీకు అనిపించవచ్చు కెరియర్ లోపల గ్రోత్ ఏ విధంగా అవుద్దని. ఆఫ్టర్ మే తర్వాత మీ లైఫ్ లోపల కొన్ని ముఖ్యమైన వ్యక్తుల పరిచయం అయితే కాబోతుంది. కొన్ని ముఖ్యమైన వ్యక్తుల పరిచయం అయితే కాబోతుంది. అని మే తర్వాత ఏంటంటే మీరు కొత్త నిర్ణయాలు తీసుకోబోతున్నారు. మే లోపలనే కొత్త నిర్ణయాలు తీసుకోబోతున్నారు. ఈ నిర్ణయాలు మీకు అనుకూలంగా ఉంటాయి, ప్రతికూలంగా ఉంటాయంటే మీ జాతకంలో కనుక రాహు మహాదశ, రాహు అంతర్దశ నడుస్తున్నట్లయితే ఎలాంటి మార్పులు అస్సలు చేసుకోకండి. ఎలాంటి మార్పులు అస్సలు చేసుకోకండి. ఒకవేళ మార్పులు చేసుకున్నట్లయితే ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటారు. గోచరంలో రాహు కనుక గమనించినట్లయితే మీ రాశి నుంచి ద్వాదశ స్థానంలో గోచరం జరుగుతుంది. ఇది అంత బాగోదు, ఇది అంత బాగోదు. కాబట్టి రాహు మహాదశ, రాహు అంతర్దశ నడిసే వాళ్ళు మేషరాశి వారు ఎవరైనా కావచ్చు, కొత్త ఎలాంటి రకమైన ప్రారంభం అయితే చేయకండి. అండ్ ఇంకో కుటుంబ పరంగా కనుక చూసుకున్నట్లయితే ఈ మేషరాశి వారికి కుటుంబ పరంగా ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ బాగానే ఉండబోతుంది. కాస్త చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటాయి, కుటుంబం అన్నాక ప్రాబ్లమ్స్ ఉండాల్సింది. ఆ ప్రాబ్లమ్స్ని మీరు అర్థం చేసుకొని దానికి కావాల్సిన సొల్యూషన్ మీరు వెతుకుతుంటారు. ఆ సొల్యూషన్ వెతికే ప్రయత్నం లోపల మీరు చాలా నేర్చుకుంటారు, చాలా తెలుసుకుంటారు. ఆ నేర్చుకున్న సమయం ఏదైతే ఉందో అది ప్రత్యేకంగా మీకు అనుకూలంగా ఉండి తీరుద్ది. అంటే మరి అంత ప్రతికూలంగా కాకపోయినా ప్రతికూలంగా ఉన్న పరిస్థితిని కూడా మీరు అనుకూలంగా చేసుకోగలుగుతారు. ప్రతికూలంగా ఉన్న పరిస్థితిని కూడా మీరు అనుకూలంగా చేసుకోగలుగుతారు. ఇది మీ పట్ల మీకున్న ఒక గొప్ప విశ్వాసం ఒకటి ఏంటంటే మీరు ఈ రాబోయే రోజుల్లో కాస్త మీరు చూసే దృష్టికోణము, ఆలోచన అన్నీ మారబోతున్నాయి, అన్నీ మారబోతున్నాయి. కొన్ని బాధ్యతలు పెరగబోతున్నాయి. ఎందుకంటే కార్యక్షేత్రాల లోపల ప్రస్తుతం మేషరాశి వారికి ఎవరైతే ఉద్యోగం మానేయాలనుకు మానేయాలనుకుంటున్నారో, లేకపోతే కొత్త ఉద్యోగం ఎవరైతే మొదలు పెట్టాలనుకుంటారో వాళ్ళకు కూడా జాబ్ మానుతారు. ఎందుకంటే ఈ మేబీ సెప్టెంబర్ లోపల ఉద్యోగం మారే అవకాశం అయితే ప్రబలంగా కనబడబోతుంది. కానీ జాబ్ లోపల మీరు ఎక్కడున్నా ఎలా ఉన్నా రెస్పాన్సిబిలిటీ చాలా పెరగబోతున్నాయి. రెస్పాన్సిబిలిటీస్ చాలా పెరగబోతున్నాయి. దేవగురు బృహస్పతి అప్పుడు ధనస్థానంలో గోచరం చేసుకుంటాడు. శనితో కేంద్ర సంబంధం ఉండడం వల్ల ఇది కాస్త రెస్పాన్సిబిలిటీ ఎక్కువ పెంచుతుంటాయి. అని డబ్బు కోసం చేసే ప్రయత్నం ఏదైతే ఉందో చాలా బలంగా అయితే ఉండబోతుంది. డబ్బు కోసం మీరు చేయాల్సిన ప్రయత్నం, మీరు చేస్తున్న ప్రయత్నం ఏదైతే ఉందో అది చాలా బలంగా అయితే ఉండబోతుంది. ఇంకో పాయింట్ ఏంటంటే ఎవరైతే ప్రత్యేకంగా ముందు నుంచి ఆరోగ్య సమస్యలు ఎదుర్కొంటున్నారో, ఆరోగ్యం వల్ల ప్రాబ్లమ్స్ జరుగుతున్నాయో, అంటే హెల్త్ అంతా బాగా లేదు అనుకోకుండా ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటున్నారో హెల్త్ పరంగా, అంటే కారణం లేకుండా కొన్ని కొన్నిసార్లు ఆరోగ్యం అంటే డిస్టర్బ్ అయ్యి అవుతుంటాయి కొందరి, దాని కూడా కొన్ని సొల్యూషన్స్ అయితే ఈ సంవత్సరం మీకు సెప్టెంబర్ తర్వాత దక్కబోతుంది.
ఇంకో పాయింట్ ఏంటంటే ఇక్కడ ప్రేమ జీవితం కనుక గమనించినట్లయితే ఈ మేషరాశి వారు ఎవరైనా కానివ్వండి, ప్రేమ జీవితం లోపల ఒక మంచి తోడైతే మీకు తప్పకుండా దక్కబోతుంది. ఒక మంచి తోడైతే మీకు తప్పకుండా దక్కబోతుంది. ఇంత పూర్వం ప్రేమ జీవితంలో గొడవలు, క్లేషెస్ అంటే ప్రాబ్లమ్స్ కనుక జరిగినట్లయితే ఆ ప్రాబ్లమ్ సొల్యూషన్ వరకు వచ్చుద్ది. ఆ ప్రాబ్లం సొల్యూషన్ వరకు వచ్చుద్ది. కానీ సొల్యూషన్ అయ్యే అవకాశం అయితే అంత కనిపించట్లేదు. సొల్యూషన్ అయ్యే అవకాశం అయితే కనిపించలేదు. సొల్యూషన్ వరకు పరిస్థితి వచ్చుద్ది, కానీ సొల్యూషన్ అవ్వదు అది. ఒకవేళ అది సొల్యూషన్ అయినా కూడా మళ్ళీ జరిగిన ప్రాబ్లం వచ్చింది. మళ్ళీ చేయాల్సింది ఏంటి? యాక్సెప్ట్ చేయండి, పరిస్థితిని యాక్సెప్ట్ చేయండి. మన మనిషి స్వభావం ఏంటంటే మన వ్యతిరేకంగా ఉన్న పరిస్థితి ఏదైనా కానివ్వండి, మనం దాన్ని అనుకూలంగా మార్చుకోవడానికి ప్రయత్నిస్తుంటాము. అది అసలు కనుక మీరు గమనించేటైతే కర్మ విరుద్ధం వెళ్ళినట్టు. అది వస్తుందని యాక్సెప్ట్ చేయడం అదే గొప్ప విషయం. టేక్ it, దాన్ని తీసుకోండి, యాక్సెప్ట్ చేయండి, దాన్ని అనుభవించండి. ఎన్ని ఎంతవరకు అనుభవించాలి, మీరు ఎంతవరకు అనుభవించగలుగుతారో అంతవరకు అనుభవించండి. దాని తర్వాత ఏంటి? భగవంతుడు శరణం. భగవంతుడు శరణం తప్ప మిగతా ఏది పరిహారం లేదండి. మనం ఇది చేస్తే తగ్గుద్ది, అది చేస్తే తగ్గుద్ది, తగ్గుద్ది నేను కాదనట్లేదు. అది కాస్త అంటే ఐసులో పెట్టాలంటే అది ఎప్పుడైతే మనకి ఇంకా మొత్తం చేలు మనకు ఖాళీ అయిపోతాయో అప్పుడు భగవంతుడు ఒక్కడే మనకు దిక్కు. కాబట్టి భగవంతుడు అప్పుడు నీ వేడుకొని అప్పుడు శరణం వెళ్ళండి, తప్పకుండా మీరు ఆ పరిస్థితి నుంచి బయటపడతారు. కానీ ప్రాబ్లం రాకముందే ప్రాబ్లం ఇంత ప్రాబ్లం గురించి తెలియగానే మనం ఇంకా భగవంతుడు వేడుకుంటాం, మంచిదే. ప్రాబ్లం వచ్చుద్ది, ప్రాబ్లం వెళ్ళిపోద్ది, దీని గురించి కాదు. మీరు భగవంతుణ్ణి ముందు నుంచే వేడుకోండి, దేవుడిని మీరు ముందు నుంచే వేడుకోండి. దేవుడు ఈ సమస్య వస్తుంది మీరు నన్ను కాపాడండి అని అనకండి, అనకండి. ఎందుకంటే మనకేం అడగాలి మరొకటి సరిగ్గా అర్థం అవ్వదు. దేవుడిని మనం ఎలా పూజించాలి, అసలు దేవుణ్ణి మనం ఏం అడగాలి అది కూడా మనకు తెలీదు. నిజంగా కనుక చూసుకుని అయితే మనం దేవుణ్ణి ఏదో ఒక అడగాలనుకుంటాము, దేవుడు ఇస్తాడు, అది కాదనట్లేదు. దేవుడు మీరు అడిగింది ఇస్తాడు, కానీ దాని బదులు ఇంకోటి ఏదైనా ఇస్తాడు, దాని బదులు ఇంకోటి తోడుగా ఉంటుంది. సుఖంతో పాటు దుఃఖం ఉంటుంది. కాబట్టి దేవుణ్ణి మనం కేవలం దేవుని నమస్కారం చేయాలి, దేవుణ్ణి అర్చించాలి, పూజించాలి, ఏం అడగకూడదు. దేవుడి ప్రేమ పొందాలి, కేవలం దేవుడి ప్రేమ పొందాలి. దేవుడి ప్రేమ పొందితే ఏమవుతుంది? దేవుడు మనల్ని అన్ని చూసుకుంటాడు, అన్ని ఇవ్వేస్తాడు అప్పుడు. కాబట్టి ప్రేమించండి దేవుణ్ణి, మిగతా ఎవరిని ఎక్కువ ప్రేమించకండి. ఇంకో పాయింట్ ఏంటంటే దాంపత్య జీవితం కనుక చూసుకున్నట్లయితే దాంపత్య జీవితం మేషరాశి వారికి అంత బాగాలేదండి. దాంపత్య జీవితం మేషరాశి వారికి అంత బాగాలేదు. ఈ చిన్న చిన్న విషయాల వల్ల మీ లైఫ్ పార్ట్నర్ అపోజిట్ అంటే అంత అర్థం చేసుకోరు. మీరు చాలా చెప్తుంటారు, మీ థాట్స్, మీ ఆలోచనలు చాలా చాలా ఐడియాలజీగా ఉంటుంటాయి, కానీ మీ లైఫ్ పార్ట్నర్ అర్థం చేసుకోరు. అది మీరు ఏం చెప్పిన వాళ్ళు దానికి వేరేనే చెప్తుంటారు. అప్పుడు మీకు కోపం ఎక్కువ వస్తుంది. కోపం మనిషికి ఎక్కువ వచ్చిన తర్వాత ఏంటంటే కాస్త క్లేషెస్ అవుతుంటాయి, క్లాషెస్ అవుతుంటాయి. ఆ టైం లోపల కనుక మీకు మీరు అండర్స్టాండ్ చేసుకున్నట్లయితే పర్వాలేదు. అప్పుడు కనుక మీరు కాస్త కోపంలో ఏదైనా చెయ్యెత్తడం ప్రాబ్లం చేసినట్లయితే తర్వాత మీరే ఇబ్బందులు పడాల్సి వస్తుంది. కాబట్టి అలాంటి సిచ్యువేషన్స్ రాకుండా ఉండడానికి ప్రయత్నించండి. ఇంకో పాయింట్ ఏంటంటే వ్యాపారస్తులు ఎవరైనా కానివ్వండి, వ్యాపారం ఈ సంవత్సరం చాలా బాగుంది. మీరు చేసే వ్యాపారం ఏదైనా కావచ్చు అని ప్రత్యేకంగా ఏంటంటే లైఫ్ అంటే పార్ట్నర్షిప్ లోపల వ్యాపారం చేసేవారు ఎవరైనా కానివ్వండి, వాళ్ళ కాస్త మీ పార్ట్నర్షిప్తో మోసపోయే అవకాశం అయితే కనబడుతుంది. అని ఎవరైతే కొత్త బిజినెస్ ఫ్యామిలీ లోపలనే మొదలు పెట్టాలని అనుకుంటారో వాళ్ళకి పర్వాలేదు, చాలా బాగా చాలా అనుకూలంగా అయితే టైం అయితే ఉండబోతుంది. ఎలాంటి పరిస్థితి అంటే వ్యాపారం లోపల ప్రతికూలంగా అయితే లేదు. కేవలం కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయండి. మీరు ఏదైనా వ్యాపారం చేయండి, కాస్త ఒడిదుడుకులు వస్తుంటాయి, కాదనట్లేదు. కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయండి. ఈరోజు చాలా వ్యాపారం బాగుందని ఈరోజు గాల్లో ఎగడము, రేపు ఏం లేదని మూసేయడం ఇలాంటివి చేయకండి. కంటిన్యూ చేయండి, కంటిన్యూ చేస్తూనే ఉండండి. ఇంకో పాయింట్ ఏంటంటే లాస్ట్ పాయింట్ ఉండబోతుంది ఇది. ఇక ధన ప్రాప్తి ఎలా ఉండబోతుంది? ధన ప్రాప్తి మేషరాశి వారికి ధన ప్రాప్తి కనుక చూసుకున్నట్లయితే ఈ సంవత్సరం బాగానే ఉంది. కాస్త కష్టంతో ముడిపడి ఉంది, కష్టంతో ముడిపడి ఉంది. అంటే మీరు అనుకుంటారు ఒకటి, మీకు దక్కుద్ది ఒకటి. యాక్చువల్ ఏంటంటే మీకు రావాల్సిన అమౌంట్ చాలా పెద్దది ఉంటుంది, కానీ మీకు వచ్చుద్ది ఇంతే. కానీ ఇంతే మీ అవసరం తీర్చుద్ది. ఎంత డబ్బు ఏదైతే ఉంటుందో మీ అవసరం తీర్చుద్ది. ఇంత వచ్చినా కూడా మీ అవసరం తీర్చదు, కానీ ఇంత వచ్చినా మీ అవసరం తీరుతు తీర్చుద్ది. ఇంత డబ్బు వస్తే ఏమవుద్దంటే అహంకారం పెరుగుద్ది. ఇంత డబ్బు వస్తే ఏమవుద్దంటే బాధ్యతతో మనం ఎంత కావాలో అంతే మనం ఖర్చు చేసుకోగలుగుతాము. కాస్త మన పట్ల మనకు ఒక ధైర్యం వచ్చింది, ఒక భయం ఉంటుంది. వ్యక్తికి భయం ఉండాలి. భయం ఉంటే ఏమవుద్దంటే మనం జాగ్రత్తగా ఉండగలుగుతాము. భయం లేకపోయినట్లయితే మనం ఎలా ఉంటామంటే మనకు తెలుసు మనం ఎలా ఉంటాం, చెప్పాల్సిన అవసరం అయితే లేదు. ఇక పరిహారాలు కనుక చూసుకున్నట్లయితే యాక్చువల్లీ పరిహారాలు నేను లాస్ట్ ఇయర్ కూడా చెప్పాను, కానీ పర్వాలేదు మళ్ళీ చెప్తాను. ఎందుకంటే నాది వేరే యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది, ఆస్ట్రో వశిష్ఠ అని ఒక ఛానల్ ఉంది. ఈ ఈ ఛానల్ లోపలనే home channel, home floor, home కేటగిరీలో కనుక వెళ్ళినట్లయితే మీకు అందులో కనపడుతుంది ఆస్ట్రో వశిష్ఠ. అందులోపల చెప్పడం జరగబోతుంది, ఇంకా చెప్పలేను కానీ చెప్పి తీరుతాను తప్పకుండా. అందులోపల అక్కడ త్రీ రెమెడీ, మూడు రెమెడీ చెప్తాను, ఆ మూడు తప్పకుండా చేయండి. ఎందుకంటే మీకు ఏనాటి శని ప్రభావం మొదలవుతుంది, దానికన్నా ముందు ప్రికాషన్స్ కోసం మీకు కొన్ని రెమెడీస్ తప్పకుండా చెప్పడం జరగబోతుంది, చేయడానికి ప్రయత్నించండి. మళ్ళీ చెప్తున్నా, ఇది ఇలాగే జరుగుద్దని మీరు ఎక్కడ అనుకోకండి, కానీ ఒక పాయింట్ ఏంటంటే ఇలా జరిగే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి, చాలా ఎక్కువ అయితే ఉన్నాయి. ఇక్కడ ఇంకో పాయింట్ ఏంటంటే ఇది కేవలం రాశి పరంగా కాదు, ఆఫ్టర్ ఈ పన్నెండు రాశుల తర్వాత గ్లోబల్ కోసం ఎలా ఉండబోతుంది ఈ సంవత్సరం అది కూడా మనము తెలుసుకోబోతున్నాం. శ్రీమాత్రే నమః.